అన్నా ఓకే, రెడీనా?
Okay, ready.
Okay మరి కెమెరా రోలింగ్ యాక్షన్.
హృదయమనే కోవెలలో నిన్ను కొలిచానే దేవతగా.
ఏ కట్ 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 కట్. అరే ఏందన్నా నువ్వు అట్లా పాడితే ఎట్లన్నా? లోపల నుంచి ఫీలింగ్ రావాలి, కళ్ళల్లో బాధ కనబడాలి. అసలే నువ్వు లవ్లో ఫెయిల్ అయినావు, ఆ బాధ అంతా నీ గొంతులో కనబడాలన్నా, అట్లా పాడాలి నువ్వు.
అరే ఇంతవరకు నన్ను ఏ అమ్మాయి లవ్ చేయలేదు, నేను ఏ అమ్మాయిని లవ్ చేయలేదు. నాకు ఇంతవరకు నాకు ఎట్లా తెలుస్తుందన్న ఫీలింగ్ అనేది?
సరే అయితే ఒక పని చేయన్నా నువ్వు, నేను నా గర్ల్ ఫ్రెండ్ నెంబర్ నీకు ఇస్తా, నువ్వు ఫోన్ చేయి, ఆ అమ్మాయికి I love you చెప్పు. అప్పుడు ఆ అమ్మాయి నేను లవ్ చేయట్లేదని చెప్తుంది. అప్పుడు నీకు లోపల నుంచి ఫీలింగ్ వస్తుంది, బాధ వస్తుంది. ఆ బాధలో నువ్వు పాట పాడినావు అనుకో, నీకు ఫుల్ నీ వీడియో పెడితే లైకులు బాగా వస్తాయి. ఓకేనా?
ఓకే, నెంబరి.
ఆ నెంబర్ చెప్తానా, నీ సెల్తోనే ఫోన్ చేయి. 9959837181 ఈ నెంబర్తో ఫోన్ చేయి.
హలో నేను రవి ఫ్రెండునండి.
హలో,
నేను కృష్ణన్ మాట్లాడుతున్నా. నేను మిమ్మల్ని ఎప్పటి నుంచో లవ్ చేస్తున్నానండి. I love you.
ఈ మాట ముందు చెప్తే మనమే లవ్ చేసుకునే వాళ్ళం. ఇప్పటికైనా ఏముంది, ఆయన వదిలేస్తా. I love you.
హృదయమనే కోవెలలో నిన్ను కొలిచానే దేవతగా, ఒక వెలుగుగా పాడెదనే.